Biodiversity beyond national jurisdiction agreement అనేటువంటిది న్యూస్లో ఉంది అండి. క్లియర్ కదా? సో దాన్నే మనం అంటాము BBNJ అనేటువంటి ఒక అగ్రిమెంట్ని మనం చెప్తూ ఉంటాం. అయితే ఈ అగ్రిమెంట్ ఎందుకు న్యూస్లో ఉంది, ఎవరి మధ్య ఈ అగ్రిమెంట్స్ అనేటువంటివి జరిగింది అనేటువంటి అంశంలోకి మనం ఒకసారి డిస్కషన్ చేద్దామండి. ఓకే, సో ఇక్కడ యునైటెడ్ స్టేట్స్, యునైటెడ్ నేషన్స్, సో ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో, సో వారు ఈ BBNJ అనేటువంటి అగ్రిమెంట్ని తీసుకురావడం జరిగింది. ఈ అగ్రిమెంట్లో ఇప్పటి వరకు దాదాపు మనం చూసుకుంటే 69 పార్టీస్ సిగ్నేచర్స్ చేయడం జరిగింది. దాదాపు 169 కంట్రీస్, దాదాపుగా 69 పార్టీస్, దానిలో 169 కంట్రీస్ దేశాలు ఉండటం జరిగింది. సో వీళ్ళు అగ్రిమెంట్స్ అనేటువంటివి చేయటం, అగ్రిమెంట్ పైన సంతకాలు అనేటువంటివి పెట్టడం జరిగింది. ఇంకొక ఆస్పెక్ట్స్లో మరి BBNJ agreement ఏదైతే ఉందో, సో దానిలో భారతదేశం మెంబర్గా ఉందా, సిగ్నేటరీగా ఉందా అంటే ఉంది అండి. So India is also signatory to BBNJ agreement. Clear? So ఇదొక అంశంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు.